Hi, hello, welcome to Mega9 Boxoffice. నేను అక్షయ. సంక్రాంతి తర్వాత సమ్మర్ సీజన్ తెలుగులో భారీ చిత్రాలు వస్తాయి, భారీ విజయాలు సాధిస్తాయి అనుకుంటే ఈ సమ్మర్ను టాలీవుడ్ సరిగా ఉపయోగించుకోలేదు అనే మాట వినిపిస్తుంది. వస్తాయి అనుకున్న భారీ చిత్రాలు రాలేదు. దీంతో మార్చి, ఏప్రిల్ నెలల్లో సినిమాలు వచ్చి అలా వెళ్ళిపోయాయి తప్పితే మరి ఏ సినిమా కూడా థియేటర్స్లో చెప్పుకునేట్టుగా సౌండ్ చేయలేదు. ఇక ఎన్నో ఆశలతో మే నెల 1న వచ్చిన నాని హిట్తో కొంతవరకు ఆకలి తీర్చాడు అని చెప్పొచ్చు. టాక్తో సంబంధం లేకుండా భారీ కలెక్షన్లు రాబడుతుంది. ఫస్ట్ డే 43 కోట్లు కలెక్ట్ చేసిందని మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. నెక్స్ట్ వీక్ థియేటర్స్లోకి వచ్చేందుకు శ్రీ విష్ణు సింగిల్, సమంత శుభం సినిమాలు రెడీగా ఉన్నాయి. సామజవరగమనతో ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్న శ్రీ విష్ణు సింగిల్ మూవీతో కూడా అలరించడానికి రెడీ అయ్యాడు. అలాగే సమంత శుభం సినిమాను భారీ నిర్మాణ సంస్థలు రిలీజ్ చేస్తుండడం బాగా కలిసొచ్చే విషయం. వీరమల్లు రావాలి అనుకున్న డేట్కు శ్రీ విష్ణు సింగిల్, సమంత శుభం సినిమాలు వస్తుండడంతో ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా విజయం సాధిస్తుంది అనేది మరింత ఆసక్తిగా మారింది. పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే ఈ సినిమాలకు భారీగా కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సమ్మర్లో ఎండింగ్లో వస్తున్న భారీ cinema Kingdom. Sensational hero Vijay Deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ నిర్మించారు. నాగవంశీ సినిమాని జనాల్లోకి బాగా తీసుకెళ్తారు. Vijay Deverakonda లైగర్, ఫ్యామిలీ స్టార్ సినిమాలతో వరుసగా ఫ్లాప్స్ ఇవ్వడంతో ఈసారి సక్సెస్ సాధించాలని పట్టుదలతో ఉన్నాడు. మంచి సినిమాను ఆదరించడానికి జనాలు ఎప్పుడూ రెడీగానే ఉంటారు. కాకపోతే మంచి కంటెంట్ ఇవ్వాలంతే. ఈ మూవీ కనుక హిట్ టాక్ వస్తే కలెక్షన్లు వేరే లెవెల్లో ఉంటాయి అనడంలో సందేహం లేదు. ఈ మే నెలను నాని హిట్ టాక్తో స్టార్ట్ చేశాడు. మరి విజయ్ Kingdom తో హిట్ సాధించి ఈ నెలను కంప్లీట్ చేస్తారేమో చూడాలి.